హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. కొంతమంది అయితే కామెంట్ చేశారు bufflo milking video పెట్టక్క అని. మొన్న ఒక వీడియోలో కూడా చెప్పాను కదండి, పిల్లల సెలవు వచ్చిన రోజు ఆ రోజు అయితే తీసి పెడతా అని చెప్పేసి. ఈరోజు అయితే మిల్కింగ్ వీడియో అయితే పెడదామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా అయితే బర్రెల దగ్గర అయితే ఒళ్ళు ఎన్ని కడిగేసి బర్రెలను అయితే కట్టేస్తున్నాం. గచ్చు అయితే కడగలేదండి, ఘాట్లో నైట్ వేసిన గడ్డి కూడా అంతా అయిపోయింది. గుండుగాడైతే అస్సలు అలివి కాకుండా వచ్చేసాడు. దోన్ని పాలకిప్పుతున్నామంటే ఇంక అంతే సంగతులు, మనిషిని కూడా ఉన్నారా లేదా అని బర్రెలు లాక్కొని వచ్చేస్తున్నాడు. అందుకని చెప్పేసి మరిన్ని పాలు కూడా తాగనేట్లేదండి, జస్ట్ ఇప్పడం కట్టేయడం అంతేను. గడ్డి బాగా తింటుంది కాబట్టి అందుకని చెప్పేసి దోన్న అయితే ఎక్కువ పాలు అయితే అసలు వదలట్లేదు. ఎవరైనా అంతే అండి, ఫస్ట్లో అయితే పాలైతే ఒక రొమ్ము పాలన్నీ వదిలేస్తారు. ఇంకా గడ్డిలోకి అలా వచ్చినాక సగం అయితే వదులుతారు. ఇంకా తర్వాత తర్వాత అయితే మాత్రం పాలైతే తగ్గిస్తా వస్తారు. దోళ్ళు పెద్ద అయితే మాత్రం ఇంకైతే ఎక్కువ గడ్డికి అలవాటు చేస్తారు, పాలైతే అసలు ఉంచరు. మేము కూడా అలాగే చేసాము. ఇంకైతే దోన్నైతే చిన్నగా అయితే లాక్కొని వచ్చి కట్టేశానండి. ఒకరు కామెంట్ చేస్తున్నారు ప్రతి వీడియోకి, అక్క మీకు ఎన్ని బర్రెలు పాలిస్తాయి అక్క అని. మాకు పాలిచ్చే బర్రె ఇది ఒక్కటేనండి, ఇది ఒక్క బర్రె మాత్రమే పాలిస్తుంది. ఇంతకుముందు ఏంటంటే 2 మంత్స్ ముందు ఇంకో బర్రె కూడా ఇస్తున్నది, చెప్పాను అది కూడా ఇంకొక వీడియోలో అయితే. మీరైతే గుర్తు చూడకుండా పదే పదే అయితే కామెంట్ చేస్తున్నారు. ఆ బర్రె అయితే ఇంకా పాలు లేవు, పొదుగు అయితే ఎండిపోయింది. అందుకని చెప్పేసి మేమే తీయకుండా వదిలేసాము. పాలు కూడా ఉండట్లేదు, ఒక అర లీటర్ అలా ఉంటున్నాయి. అందుకని చెప్పేసి ఇంకా తీయకుండా వదిలేసామండి. ఈ బర్రె అయితే మాత్రం ఉదయం అయితే 2 లీటర్లు అలా ఇస్తుంది, సాయంత్రం కూడా ఒక పాయింట్ తక్కువేలేండి, 1.8 1.9 అలా ఉంటున్నాయి. సాయంత్రం వచ్చేసండి, సాయంత్రం కూడా అంతే ఉంటాయేమో. నేను చెప్పాను ఇంతకుముందు వీడియోలో కూడా, 1 లీటర్ అయితే మేము ఇంట్లో వాడుకుంటామండి. నైట్ అయితే 900 1 లీటరు అలా అయితే సాయంత్రం అయితే కేంద్రాన్ని పోస్తాము. ఇప్పుడు ఒక్క బర్రె పాలిచ్చేదే కాబట్టి పెద్ద బిల్లులు అవి కూడా తక్కువే అండి వచ్చేది. బిల్లు అయితే చాలా తక్కువ వస్తున్నాయి. ఇంట్లో ఖర్చులకు కూడా అలా అలా జరుగుతుంది అంతేను. ఇంకా దాంట్లో దాచిపెట్టేది ఏముందిలేండి. 10 రోజులకు వచ్చేసి ఒక 1500 అలా వస్తున్నాయి బిల్లు అయితే మాత్రం. ఈ శాతం కూడా ఈ మధ్యలో అసలు చాలా తక్కువ వచ్చేసింది. ఈ మధ్య రీసెంట్ రీసెంట్ 5 డేస్ నుంచి అలా అయితే మాత్రం 7 అలా వస్తుంది. అంతకుముందు 5, 5, 6, 5 రాలేదే, 5, 9, 5, 8 అలాగా 6, 6, 1 అంతేనండి. ఈ మధ్య ఏంటంటే కొంచెం పెరిగింది. ఉదయం అయితే 7, 7, 2, 7, 3 అలా వస్తుంది శాతం. సాయంత్రం మామూలే కదండి, ఇంకా 6, 6, 2, 6, 3 అలా వేస్తున్నారు. శాతాలు రాక కాదు, రానివ్వట్లేదేమని నేను అనుకుంటాను. మామూలుగా అయితే మేము మజ్జిగ చిలుక్కుంటాం కదండి, మేము మజ్జిగ చిలుక్కునే దాంట్లో అయితే వెన్న అయితే బాగా అయితే మరింతే వస్తుందండి, బాగా ఒక ముద్దలాగా అంత ముద్ద వస్తుంది బాగా. అంత వచ్చినప్పుడు పాలలో శాతం లేదంటే ఏమో చెప్పలేము, వాళ్ళు ఖర్చులు వాళ్ళు అవి పెట్టుకొని ఎలా ఎలా చేస్తున్నారు. అదండి.
మీ బర్రెలు ఎన్ని ఉన్నాయంటే చెప్పాను కదండి, ఆల్మోస్ట్ ఆల్ రోజు వీడియో తీసే చూపిస్తున్నాను. 3 బర్రెలు 3 దూడలు అయితే ఉన్నాయి. చెప్పాను కదా బర్రె పాలు ఇవ్వట్లేదని. ఆ దోణ కూడా ఏంటంటే దొడ్లో కట్టేద్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇంకో 10 డేస్ అలా ఉంచేసి అవంతనైతే దొడ్లో దాన్ని కూడా దొడ్లో దోలేస్తామండి. చిన్న దూడని, దున్నపోతు దూడే కొన్ని రోజులు ఉంచుకుంటాము. ఆ తర్వాత దున్నపోతు దూడని అయితే ఎక్కువ, అదంటే పెద్ద మంచి దూడ అని చెప్పేసి దొడ్లో దున్నపోతు దూడని ఉంచాము. ఈ దూడని అయితే అన్ని రోజులు అయితే ఉంచాము. చిన్న దూడగానే ఒక అమ్మేద్దాం అనుకుంటున్నాము. పాలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తీస్తారు. నేనైతే మడతేసి తీస్తానండి. ఏలైతే ఒక్కోసారి మడతేస్తాను. ఏంటంటే 2 రొమ్ములు అయితే ఒకేసారి పట్టుకొని లాగేస్తాను. ఒక్కొక్కరు అయితే నిదానంగా పట్టుకొని తీస్తారు. నా చేతైనట్టు అయితే నేను తీస్తాను. దేన్నంటే కొంచెం పాలనేది కొంచెం దార అనేది కారుతుంది. ఇది ఫస్ట్ దీనికైతే రొమ్మాపు వచ్చింది అని చెప్పాను కదా. ఇంకా అదైతే దేవుడి దయ వల్ల ఏంటంటే మళ్ళీ మళ్ళీ అయితే కనిపించలేదు, ఇంకా అసలు అయితే కనిపించలేదు. ఫస్ట్లోనే వచ్చినప్పుడు వచ్చింది ఇన్నప్పుడు. ఇంక అప్పుడైతే మాత్రం 2 సార్లు అలా అయితే ఇంజక్షన్ చేసాము, చేపించాము. మేము డాక్టర్ని తీసుకొచ్చి చేయించాములేండి, మేము చేయలేదు. ఇంకా తర్వాత తర్వాత అయితే అది కనిపించలేదు. తొలేత పడ్డని చెప్పాను కదండి. ఫస్ట్లో అయితే పాలు కూడా 2 నెలలు అలా తీయలేదు దీని దగ్గర. ఇంకా లేవులేండి పాలు. తొలేత పడ్డ చిన్న దూడప్పుడు ఇంజక్షన్ చేస్తే ఎలా ఉంటుందంటే ఇంకా అంతే ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే కొన్ని 2 నెలలు ఇలా వదిలేసాము. దీని దగ్గర ఈ మాత్రం పాలు ఉన్నాయంటే గ్రేటేనండి. తౌడే కూడా వేస్తాంలే, కానీ చిన్న దూడ అలా అయ్యి కొంచెం పాలు ఏదైతే తక్కువే ఉండేది దీని దగ్గర. ఫస్ట్లో మజ్జిగ కూడా కొంచెం వేరే రకంగా ఉన్నాయి అని వేరే వాళ్ళు పాలు తీసుకెళ్తుంటే అన్నారు. ఫస్ట్ కాబెట్టిన 2 రోజులు అయితే కొంచెం వేరుగా ఉన్నాయి, అది ఇది మామయ్య ఒక వారం కాబెడితే అదేం ఉండదు, బాగానే ఉంటుంది అని చెప్పాడు. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా అలవాటు అయిపోయింది మాకు కూడా. ఈ బర్రె దగ్గరే కొన్ని అంతకుముందు వేరే బర్రె ఇస్తుంటే దాని దగ్గర నుంచి తీసుకొని కాబెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఇంకా అలవాటు అయిపోయిందండి మాకు కూడా. మేము మజ్జిగ అయితే దీన్ని తీసుకొని ఉంచుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓ చిన్న లైక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, చూడకుండా అయితే మాత్రం కామెంట్ అయితే చేయమాకండి. నిన్న వీడియోలో అసలు వాయిస్ నేను ఆల్మోస్ట్ వాయిస్ అయితే ఇచ్చాను, కానీ అది ఎలా ఎలా మిస్ అయిందో తెలియదు. స్టార్టింగ్ కొంచెం అయితే ఉంది కానీ మిగిలింది అయితే మిస్ అయిపోయింది. ఈసారి నుంచి అలాగైతే జరగకుండా అయితే చూసుకుంటాను. Thank you for watching friends. Bye bye.